Eluru జిల్లా ద్వారకాతిరుమలలో జరిగిన భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశానికి హాజరైన జిల్లా అధ్యక్షులు PikkiNagendra మరియు మండల నాయకులు, కార్యకర్తలు. ఈ సమావేశానికి ముందు PikkiNagendra మాట్లాడుతూ AndhraPradesh లోనే ద్వారకా తిరుమలకు ప్రత్యేక స్థానం ఉందని, శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన ప్రాంతమైతే ఇక్కడ దశాబ్దాల నుండి ఇక్కడ ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాల కానీ డిగ్రీ కళాశాల కానీ లేదు అని విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారని, విద్యార్థులు చదవాలంటే భీమడోలు లేదా కామవరపు కోట కానీ వెళ్లి చదవాలి, అది కష్టమవుతుందని గత ప్రభుత్వంలో కూడా ఈ సమస్యలను పట్టించుకోలేదు. కానీ మన ఎంపీ Purandeswari గారు, ఎమ్మెల్యే MaddipatiVenkataRaju గారు విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, ప్రజలకు మేలు చేయాలని, ప్రజాప్రతినిధులు ఈ రెండు కళాశాలలు రావాలని భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని, అలాగే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా రహదారులు ఏర్పాటు చేయాలి, కొన్ని మరమ్మతులు చేయాలని అధికారులను అలాగే ప్రజాప్రతినిధులను కోరటం జరుగుతుందని చెప్పటం జరిగింది.
నమస్కారం. DwarkaTirumala మండలం AndhraPradesh లోనే ఒక విశిష్టమైనటువంటి మండలం మనందరికీ తెలుసు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఈ ప్రాంతం అయితే ఎన్నో దశాబ్దాలుగా మన DwarkaTirumala మండలానికి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ జూనియర్ గవర్నమెంట్ కాలేజీ లేదు, అదేవిధంగా గవర్నమెంట్ డిగ్రీ కళాశాల కూడా లేదని చెప్పి ఈ మండలానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ ప్రభుత్వ కళాశాలలో చదవాలంటే అటు భీమడోలు కానీ ఈ పక్క కామవరపుకోటకు కానీ వెళ్లాల్సి ఉన్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. పోయిన గవర్నమెంట్ ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో కూడా ప్రజలు వేడుకోవడం జరిగింది. అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడున్నటువంటి మన ఎంపీ గారు శ్రీమతి Purandeswari గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు వెంకటరాజు గారు ఇద్దరూ కూడా ఇటు విద్యార్థులకు వారి యొక్క తల్లిదండ్రులకు ప్రజలందరికీ కూడా మేలు చేయాలని చెప్పి ఆలోచన ఉన్న ప్రజాప్రతినిధులు ఏదైతే ప్రజలు కోరుకుంటా ఉన్నారో ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఈ రెండింటిని కూడా DwarkaTirumalaలో ఏర్పాటు చేయడం కోసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, DwarkaTirumala మండలానికి సంబంధించి కొన్ని సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. ఏదైతే గ్రామాల్లో నుంచి పొలాలకు వెళ్ళే కొంత రోడ్లు నిర్మాణం జరగాలని చెప్పి, అదేవిధంగా గ్రామాల్లో కొన్ని ఏవైతే వైసీపీ గవర్నమెంట్లో పాడైపోయినా కానీ అవి రోడ్లు వేయలేదు, ఆ రోడ్లను కూడా పునర్నిర్మించాలని చెప్పి ప్రజలు కోరడం జరిగింది. తప్పకుండా మేము ఈ మండలానికి సంబంధించినటువంటి కొంత రోడ్లు కానీ, గ్రామాల్లో ఉన్న రోడ్లు కానీ, ఏదైతే విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందులు కళాశాలలు ఏవైతే తీసుకురావాలో వాటిని కానీ తీసుకొచ్చే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ తరఫున మేము తప్పకుండా చేస్తామని చెప్పి, దానికి సంబంధించి సంబంధిత అధికారులను, సంబంధిత ప్రజాప్రతినిధులను కూడా మేము కలిసి సమస్యను పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.